Hi friends, welcome back to our channel. ఈరోజు మినీ పిండి మిల్లు గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ పిండి మిల్లు మనం ఇంట్లో వాడుకునే కరెంటుతో సింగిల్ ఫేస్ కరెంట్ ఆడుతుంది. అలాగే మోటార్ వచ్చేసి టూ HP మోటార్ కలిగి ఉంటుంది. ఈ పిండి మిల్లు సోలు, కారము, పసుపు, వరిపిండి, పప్పు పదార్థాలు, పొడి, తడి పొడి పదార్థాలు. ఈ ఈ పిండి మిల్లు గంటకు ఇరవై కేజీలు ముప్పై కేజీలకు ఆడించుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఇంట్లోని ఖాళీగా ఉండే బదులు ఈ పిండి మిల్లు వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ పిండి మిల్లు అనేది గంటకు ఇరవై కేజీల నుంచి ముప్పై కేజీల వరకు ఆడించుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ పిండి మిల్లు రైతులకు, ఆర్గానిక్ సోదరులకు ఎక్కువగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మీకు ఈ పిండి మిల్లు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Joy Kisan మిషనరీ పాడేరు.